హాయ్ ఫ్రెండ్స్, అందరికీ బ్లౌజ్ బ్యాక్ పార్ట్ కటింగ్ చేస్తున్నాను. స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలా. ఆల్తి జాకెట్ ఆల్తి బ్లౌజ్ తీసుకొని షోల్డర్ కానించి బ్యాక్ పార్ట్ కచ్చికాక వరకు మనం కొలుచుకోవాలా. అక్కడి నుంచి 13.5 ఉంది. కుట్లలోకి మార్కింగ్ వేసాం కదా, పైన కనుక కుట్లలోకి మార్కింగ్ వేసుకోవాలా. నడుము లూజు కొలుచుకోవాలా. ఇలా బ్లౌజ్ కాజాల పట్టి కానించి ఉక్సులు పట్టి వరకు 30.5 వచ్చింది. దాంట్లోంచి నాలుగు భాగాలు డివైడ్ చేసి 7.5 వచ్చింది. 7.5 దగ్గర మార్క్ చేసుకోవాలా. పైన కనుక 7.5 దగ్గర మార్క్ చేసుకోవాలా. ఒక పాయింట్ కుట్లలే కచ్చకాలకి మార్కింగ్ చేసుకోవాలా. 7.5 మార్కింగ్ చేసుకోవాలా. ఇక్కడ స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసేయాలా. ఇలా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసి కుట్లలోకి కనుక పావించి వదిలాం కదా, అక్కడికి కనుక ఒక లైన్ డ్రా చేయాలా. నెక్ కొలుచుకోవాలా. నెక్ అలా బ్లౌజ్ ఉంటుంది కదా, బ్లౌజ్ తీసుకొని బ్లౌజ్ మెజర్మెంట్తో నెక్ మార్కింగ్ వేసుకోవాలా. కుట్లలోకి ఒక పావించి మార్కింగ్ వేసుకొని చెస్ట్ లూజు ఇలా రెండు హోల్డ్ చేసి నెక్ కాంచి డీస్ కుర్తు పెట్టుకుంటాం కదా, అక్కడ ఒక మార్క్ వేసుకోవాలా. అక్కడి నుంచి ఒక లైన్ డ్రా చేసుకోవాలా. కుట్లలోకి ఇట్లా డ్రా చేసుకోవాలా. నెక్కుకు షోల్డర్కు అంతా 5.5 ఇంచి పెట్టాను, సరిపోతుంది. ఎవరికైనా అలానే పెట్టాలా. సన్నగుండే వాళ్ళకైతే సంక పొడవు వచ్చేసి 6 ఇంచి పెట్టాను, 6 ఇంచి. అక్కడి నుంచి ఒక లైన్ స్ట్రైట్గా అలా గీసేయండి. ఒక ఇంచి ఆ బాక్స్లో లైన్ ఒక ఇంచి గీయాల. కరువు స్కేల్ తీసుకొని సంక కరువును ఇలా గీసేయండి, నీట్గా వస్తుంది, కరెక్ట్గా వస్తుంది.
నెక్కుకు వచ్చేసి 2.5 పెట్టాను. పైన 2.5 దగ్గర మార్కింగ్ వేసాను. కింద వచ్చేసి 3 ఇంచుకి మార్కింగ్ వేసాను. ఇలా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసి స్ట్రైట్గా డ్రా చేసిన తర్వాత కరువు స్కేల్ తీసుకొని రౌండ్ నెక్ ఇలా గీస్తే బాగా నీట్గా వస్తుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్. సంక బ్యాక్ పార్ట్ను ఎంత ఉందో చూసుకొని మన బ్లౌజ్కు కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది చెక్ చేసుకుందాము. 8.5 ఇంచు ఉంది. ఇక్కడ 8.5 పాయింట్లు ఉందో లేదో చూసుకుందాం. కరెక్ట్గా వచ్చింది, 8.5 ఇంచు ఉంది. ఎక్కువ తక్కువలు ఉంటే పైకి కిందికి అలా ఆ లైన్ అట్లా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ నెక్కు అందుకు జారకుండా క్రాస్గా ఒక లైను, కింది పక్క కనుక క్రాస్గా కొద్దిగా ఒక్క కాలించి మార్కింగ్ అట్లా క్రాస్గా వేసుకొని కటింగ్ చేసుకోవడమే, నీట్గా వస్తుంది. ఈ లైన్ డ్రా చేసాం కదా, అక్కడ ఒక కచ్చకా పెట్టుకోవాలా. మార్కర్తో ఒక లైన్ డ్రా చేసి కచ్చకా పెట్టుకుంటే మన మెజర్మెంట్ కరెక్ట్గా అక్కడికి ఉంది. వెనకాల బ్యాక్ పార్ట్ కచ్చకాలు వస్తాయి కదా, నెక్కు కటింగ్ చేయలేదు, ఆ నెక్కు కానించి అలా హోల్డ్ చేసి అక్కడ ఒక కచ్చకాలు పెట్టాలా. ఇక్కడ ఒక లైన్ డ్రా చేయాలి కచ్చకాలకు. 3.5 ఇంచు వస్తుంది. కుట్లల్లోకి